Pawan Kalyan గారి అభిమానులకి, జనసేన కార్యకర్తలకి, తనని అభిమానించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఒక శుభవార్త లాంటిది. ఎందుకనంటే చాలా రోజుల తర్వాత, దాదాపుగా 3.5 సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ మొట్టమొదటిసారిగా ఒక సినిమా స్క్రీన్ మీద, ఒక తెర మీద చూడడం అయితే జరుగుతుంది. అదేంటి అని అంటే హరిహర వీరమల్లు సినిమా అనేది ఇప్పటికే చాలాసార్లు పోస్ట్ పోన్ అయ్యి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఎదుర్కొని ఈరోజు ఫైనల్గా రిలీజ్ అవ్వడానికైతే సన్నాహాలు చేసుకుంటుంది. జూలై 24వ తారీఖున ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, పాన్ ఇండియా లెవెల్లో అన్ని లాంగ్వేజ్ల్లో ఈ సినిమా అయితే రిలీజ్ అవబోతుంది. అయితే ఈ సినిమాకి శుభవార్తకు సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రీమియర్ షోలు, అంటే ముందస్తుగా వేసే ప్రీమియర్ షోలు ఏవైతే ఉన్నాయో 24వ తారీఖున సినిమా రిలీజ్ అయితే 23వ తారీఖు అర్ధరాత్రి సినిమా ముందుగానే ప్రీమియర్ షోలు వేసుకొని సెలబ్రేషన్ చేసుకోవడానికైతే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పర్మిషన్ రావడం అయితే జరిగింది. దీంతో పాటు కూడా చూసుకుంటే టికెట్ల రేటు పెంచుకోవడానికి కూడా రెండు ప్రభుత్వాలు కూడా అంగీకారం తెలపడం జరిగింది. ఆల్రెడీ ఉత్తర్వులు జారీ చేస్తున్నట్టు అనుమతులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే normal theatre, single screen theatre ఏదైతే ఉంటుందో ఆ థియేటర్లో లోయర్ క్లాస్కి 100 రూపాయల వరకు పెంచుకునే అవకాశం అయితే ఉంది. అప్పర్ క్లాస్ అంటే బాక్స్ ఏదైతే ఉంటుందో, సోఫా సిట్టింగ్ ఏదైతే ఉంటుందో సింగిల్ స్క్రీన్ థియేటర్లో దానికి 150 పెంచుకునే అవకాశం అయితే ఇచ్చింది. అండ్ మెయిన్గా మల్టీప్లెక్స్ థియేటర్స్ ఏవైతే ఉంటాయో ఈ థియేటర్స్కి ఏకంగా టికెట్ మీద 200 రూపాయల వరకు కూడా పెంచుకునే అవకాశం అయితే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పైగా ఇక్కడ సెలబ్రేషన్స్ అనేవి ఏ రేంజ్లో ఉంటాయనేది ఊహించుకోవాలి. ఎందుకనంటే గత 2024 ఏడాది చివరిలో వచ్చిన పుష్ప 2 ప్రీమియర్ షోకి సంబంధించిన సెలబ్రేషన్లో ఒక అమానుషమైన ఘటన జరగడంతో ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఒక బాబు ఆల్మోస్ట్ ప్రాణాపాయ స్థితి కోల్పోయి మళ్ళీ తిరిగి బతికి బట్టకట్టడం అయితే జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా తెలంగాణలో చూసుకుంటే ప్రీమియర్ షోలకి ఏ సినిమాకి కూడా పర్మిషన్లు అనేవి లేవు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సినిమా కావడంతో మొదటి విషయం. రెండోది హరిహర వీరమల్లు సినిమా అనేది ముఖ్యంగా ఒక హిస్టోరిక్ సినిమా కాబట్టి, ఒక మంచి చరిత్ర కలిగిన సినిమా కాబట్టి, ముఖ్యంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఈ సినిమాకైతే పర్మిషన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ గతంలోనే రేవంత్ రెడ్డి గారు అయితే కీలకంగా చెప్పడం జరిగింది, ఏదైనా సందేశాత్మకమైన సినిమాలకు కానీ భక్తి సినిమాలకు మాత్రమే ఈ ప్రీమియర్ షోలకి, సెలబ్రేషన్స్కి పర్మిషన్ ఇవ్వడం జరుగుద్ది. కమర్షియల్ సినిమాలకి ఎవ్వరికి కూడా పర్మిషన్లు ఇవ్వడం జరగదు అని చెప్పి ఆయన అయితే తెలియపరచడం అయితే జరిగింది. ఇప్పుడు ఒక చరిత్రకి సంబంధించిన సినిమా కాబట్టి ఈ సినిమాకైతే పర్మిషన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక సెలబ్రేషన్స్ ఏ రేంజ్లో ఉంటాయనేది మనం అయితే చూసుకోవాలి. ఆల్రెడీ ఇప్పటికే కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సోషల్ మీడియాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అందులో కూడా ప్రతి చోట కూడా ప్రీమియర్ షోలు, సెలబ్రేషన్స్, టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశాలు, ముఖ్యంగా ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఇవన్నీ కూడా జరిగిన ఫలమైతే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటో, ఆయన రేంజ్ ఏంటో అనేది ఈసారి మేము తెలియచేస్తామని చెప్పి ఆల్రెడీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు. ఎందుకనంటే గత 5 ఏళ్లలో పవన్ కళ్యాణ్ గారివి దగ్గర దగ్గరగా 3 సినిమాలు రావడం జరిగింది. బ్రో కానీ, వకీల్ సాబ్ కానీ, అండ్ మెయిన్గా భీమ్లా నాయక్ కానీ, ఇలా 3 సినిమాలు రిలీజ్ అవ్వడం జరిగింది. 3 సినిమాల్లో కూడా చాలా వరకు కూడా టికెట్ల రేట్లు తగ్గించి ఆంధ్రాలో స్పెషల్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ లేకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పెట్టి టికెట్ 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయల రేట్లు అమ్మించి ఆ సినిమాకి నష్టం వచ్చినట్టు చేయడం అయితే జరిగింది. కానీ ఈసారి ప్రభుత్వంలో ఉన్నది పవన్ కళ్యాణ్ కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయనకి మంచి మంచి సానుకూలమైన అభిప్రాయాలు ఉన్నాయి, అందరికీ కూడా సఖ్యత ఉంది. కాబట్టి ఈ సినిమాతో ఖచ్చితంగా రికార్డులు తిరగ రాస్తామనే విధంగా ఆ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా చాలా ఆనందపడడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే హరిహర వీరమల్లు సినిమా అనేది ఎంత లేట్ అయ్యిందో, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయో, ఒక రకంగా ప్రొడ్యూసర్ ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాడో, ఈరోజు సినిమా రిలీజ్ అనేది ఇంత మంచి శుభవార్త అనేది జూలై 24వ తారీఖున రిలీజు. టికెట్ రేట్లు పెంచుకోవడానికి రెండు చోట్ల కూడా, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ప్రీమియర్ షోలకు కూడా పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఆల్రెడీ హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్టు, శిల్పకళా వేదికలో ఏర్పాటు చేస్తున్నట్టు ఒక సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే హరిహర వీరమల్లు మాత్రం ఖచ్చితంగా రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో 23వ తారీఖు, 24వ తారీఖు, 25వ తారీఖు ఖచ్చితంగా ఒక మాస్ జాతర అయితే మాత్రం జరగబోతుందని చెప్పి మనమైతే చాలా బలంగా చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా ఒక రేంజ్లో ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది, ఒక రేంజ్లో సెలబ్రేషన్స్ అనేవి ఉంటాయని చెప్పి మనం అయితే గట్టిగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారి స్థాయి అంటే ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు సినిమా హిట్ ఆ ఫ్లాప్ అనే తర్వాత, కానీ సెలబ్రేషన్స్ లెవెల్లో పవన్ కళ్యాణ్ని కొట్టిన హీరో కానీ, పవన్ కళ్యాణ్ కొట్టిన అభిమానులు కానీ ఎక్కడా లేరని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తానే ఉంటారు. ఈరోజు ఆ మాట మళ్ళీ రిపీట్ అవుద్దని చెప్పి మనం అయితే గట్టిగా చెప్పవచ్చు.